Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో ఇక్కడ చూడండి, చిన్న కేజీలో పెట్టానండి వీటిని. ముందు చిన్న కేజీలో పెట్టి ఆ తర్వాత ఇప్పుడు వీటిని మళ్ళీ మార్చేసాను అనమాట పెద్ద కేజీలోకి. సో కొన్ని రోజులు చిన్న కేజీలో పెట్టేస్తాను, కొన్ని రోజులు పెద్ద కేజీలో పెట్టేస్తాను అనమాట. సో ఇప్పుడు చూడండి, కొత్తగా అనిపిస్తున్నాయి వాళ్ళకి. 1 వీక్ కన్నా ఎక్కువగానే ఉన్నాయండి చిన్న కేజీలో. ఇంకా ఈ పెద్ద కేజీలో వచ్చేటప్పటికి ఇంకా వీటికి ఇంకా ఎలా అనిపిస్తుందో కానీ ఒకటే అరుస్తున్నాయి ఇంకా. సో చూసారా, నాలుగు ఇక్కడే ఉండి ఏమో మాట్లాడుకుంటున్నాయి, డిస్కస్ చేసుకుంటున్నాయి, ఎక్కడికి వచ్చేసామా అని. ఇవి పేపర్ కూడా తింటాయండి. ఇవి ఇట్లా పేపర్ పరిచి పెట్టాను కదా, సో ఈ పేపర్ కూడా తినేస్తాయి అన్నమాట ఇవి. ఇంకా ఇక్కడ ఉయ్యాల ఉంది కదండి, దీనికోసం ఒకటే కొట్లాడతాయి అన్నమాట. ఇంకా అది కింద పడిపోయినా కానీ ఇవి తీసి తీసి పైన పెట్టడానికి చూస్తాయండి. సో చూస్తున్నారు కదా, చూడండి ఎంత బాగా అది నోటితో పట్టుకొని ఇంకా ఎక్కుతాయి దాని మీదకి.
ఓకే అండి, ఇంకా కిచెన్లోకి వచ్చేస్తే సో ఇక్కడ చూడండి మా కిచెన్ ఎలా ఉంది. ఇంకా పిల్లలు జస్ట్ ఇప్పుడే వెళ్ళారనమాట. ఇంకా నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసాను. ఇంకా నేను టీ కూడా చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ చూడండి షింక్ అయితే నిండిపోయింది. ఇంకా ఇవన్నీ అంట్లు తోమాలంటే నాకైతే తల నొప్పి వచ్చేస్తుంది అనమాట. ఎంతవరకు అయినా చేసుకోవచ్చు కానీ. ఇంకా నెక్స్ట్ ఈరోజు బ్రేక్ఫాస్ట్లో ఏం చేశానంటే సో ఎగ్ రైస్ చేశానండి. మొత్తం అయిపోయింది. చాలా సింపుల్ అండి ఈ ఎగ్ రైస్, జస్ట్ ఒక 5-2 మినిట్స్లోనే అయిపోతుంది. సో నిన్న కూడా ఎగ్ రైస్ చేశాను పిల్లలు తీసుకొని వెళ్ళడానికి. ఇంకా నిన్న వచ్చేసి మా బాబు వాళ్ళ ఫ్రెండ్ తినలేదంట ఎగ్ రైస్, తిన్నాడంట వాళ్ళు వెడ్నెస్డే. సో టుమారో తీసుకొని రా నా కోసం అని చెప్పాడంట. అందుకనే మళ్ళీ మళ్ళీ నిన్న ఈవినింగ్ నుంచి చెప్పి చెప్పి చేయించుకొని తీసుకొని వెళ్ళాడనమాట.
ఇంకా ఇక్కడ వచ్చేసి క్యాబేజ్ కర్రీ చేస్తున్నానండి. ఇది వచ్చేసి నైట్ డిన్నర్లో చేస్తున్నాను అనమాట. ఇంకా నిన్న నైట్ చేసిన వీడియో అండి ఇది. నిన్న నైట్ అయితే నేను షూట్ చేశాను క్యాబేజ్ కర్రీ, అలాగే ఇంకా చపాతీలు అయితే చేసుకున్నాము. సో ఇంకా ఇందులోనే మిక్స్ చేసి పెట్టేస్తున్నాను. సో ఇక్కడ నేను ఎప్పుడు చేసినా క్యాబేజ్ కర్రీ కుక్కర్లోనే చేస్తానండి. మామూలుగా బౌల్స్లో అలా కూడా చేసుకోవచ్చు, బట్ కుక్కర్లో ఏమంటే చాలా తొందరగా క్విక్గా అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంకా ఓకే అండి, సో ఇంకా ప్రాసెస్ వచ్చి ఇక్కడ ముందుగా ఒక కుక్కర్ తీసేసుకున్నాను. అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇంకా ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను ఆల్రెడీ క్యాబేజ్ అన్నీ ఇంకా ఆనియన్స్ టమాటాలు అన్నీ కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఇక్కడ ఆనియన్స్ వేసి ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని ఇందులో కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. సో పసుపు యాడ్ చేసుకొని మన ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను క్యాబేజ్ కర్రీలో ఎగ్ వేసి అయితే చేస్తున్నానండి. సో మీరు వితౌట్ ఎగ్ కూడా చేసుకోవచ్చు అనమాట, ఎగ్ లేకుండా కూడా చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ కొద్దిగా ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశానండి. ఇంకా పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే మీరు మెంతం కూర ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. దానివల్ల ఇంకా ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుందండి. నిజంగా ఉంటే డెఫినెట్గా అయితే యాడ్ చేయండి. ఇక్కడ ఒక మీడియం సైజు 3 టమాటాలను అయితే నేను కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇవి యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు టమాటాలు బాగా మెత్తగా మగ్గేంత వరకు వీటిని కుక్ చేసుకోవాలి. సో టమాటాలు కొద్దిగా పచ్చి పచ్చిగా ఉన్నాయి కదా, అందుకని ఇంకా మాడిపోతూ ఉంటుందన్నమాట. అందుకని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేశానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. సో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇంకా టమాటాలు సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇలా మ్యాష్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? పండు టమాటాలు అయితే ఇంకా పండిపోయినా ఉంటాయి కదండి రెడ్గా, అవి ఇంకా ఆల్రెడీ సాఫ్ట్గానే ఉంటాయి కాబట్టి వాటర్ యాడ్ చేసే అవసరం లేదు. ఓకే అండి. సో ఇలా టమాటాలు బాగా కుక్ అయిన తర్వాత ఇందులో నేను కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ అయితే యాడ్ చేస్తున్నాను. ఓకే అండి. సో క్యాబేజ్ చాలామందికి అంటే ఇష్టం ఉండదన్నమాట, ఎందుకో నాకైతే తెలియదు కానీ. సో ఎంతమందికి క్యాబేజ్ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు క్యాబేజ్లోనే ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో టేస్ట్కి సరిపడినంత యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ కారం పొడి అయితే యాడ్ చేశానండి. 1 టీ స్పూన్ కారం పొడి అయితే యాడ్ చేశాను. ఇంకా తర్వాత ఇందులోనే కొద్దిగా అంటే 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా యాడ్ చేశాను అనమాట, 1 టీ స్పూన్ వరకు. ఇంకా ఏ మసాలాలు అవసరం లేదండి, చాలా సింపుల్గా అంతే. ఇంకా కారం పొడి, ఉప్పు, ధనియాల పొడి ఒక్కటి ఉంటే చాలు, ఎక్స్ట్రాగా ఇంకా ఏం అవసరం లేదు. ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి, సింపుల్గా ఉంటుందండి. చాలా అంటే ఎక్కువ మసాలాలు వేసి చాలా హెవీ ఫుడ్ లేకుండా చాలా సింపుల్గా అయితే ఉంటుంది ఈ రెసిపీ, ఓకేనా? సో ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. చపాతీలోకి అయితే చాలా చాలా సూపర్గా ఉంటుంది.
అండ్ రైస్లో కూడా తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఒక 3 ఎగ్స్ అయితే నేను యాడ్ చేస్తున్నానండి. చెప్పాను కదా, ఎగ్స్ అయితే ఆప్షనల్ అనమాట, ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అండ్ ఎగ్స్ వచ్చేసి మీరు కావాలంటే ఎక్కువ తక్కువ కూడా చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ 3 ఎగ్స్ యాడ్ చేశాను. అండ్ ఎగ్స్ వేసి చాలా బాగుంటుందండి. మా పిల్లలైతే చాలా ఇష్టపడ్డారండి పిల్లలైతే. అండ్ సారీ అండి, ఎవరో వచ్చారు, అందుకని నేను ఇంకా పౌజ్ చేసి బయటకు వెళ్ళాను అనమాట. సో ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలండి, కొద్దిగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మా బర్డ్స్ సౌండ్ అయితే వస్తూ ఉంటుంది మీకు. ఇంకా కొత్త కేజ్లో అంటే పెద్ద కేజ్లో నేను వాటిని ట్రాన్స్ఫర్ చేశాను కదా, కాబట్టి ఒకటే ఎగురుతున్నాయి అన్నమాట. అందులో ఇంకా ఒకటే ఆడుతున్నాయి, సౌండ్ చేసుకుంటూ ఇంకా పట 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 కొట్టుకుంటున్నాయి అన్నమాట. కొట్టుకుంటూ ఇంకా ఎగురుతూ ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, ఇంకొద్దిగా వాటర్ అయితే యాడ్ చేశాను నేను. వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో ఎగ్స్ ఇందులోనే కుక్ అయిపోతాయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నాకు కారం పొడి కొద్దిగా తక్కువ అనిపిస్తుంది, మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే యాడ్ చేశాను. మీరు ఎంత స్పైసీగా తింటారో దాని ప్రకారం ఉప్పు కారం అనేది మసాలాలు అనేవి యాడ్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇంతనే వెయ్యాలని అయితే ఏం లేదు, మీరు మీ ఇష్టం అండి. మీరు ఎంత స్పైసీగా తింటారు దాని అకార్డింగే మసాలాలన్నీ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఓకే అండి. సో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది నాకు కింద కామెంట్ చేయండి, ఓకేనా. అంటే ఏ ఊరి నుంచి చూస్తున్నారు అండ్ కర్నూలు నుంచి స్పెషల్లీ ఎంతమంది చూస్తున్నారో నాకు కింద డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి, ఓకేనా. అండ్ ఇక్కడ చూడండి, మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇందులో ఎండు కొబ్బరి పొడి అండి, ఒక 2 to 3 tea spoons అయితే యాడ్ చేశాను అనమాట. ఎండు కొబ్బరి పొడి యాడ్ చేయడం వల్ల కొద్దిగా థిక్గా అయితే ఉంటుందన్నమాట, అండ్ టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. సో ఎండు కొబ్బరి పొడి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకోవాలి దీన్ని. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు కింద కామెంట్ చేయండి ఎలా ఉంది రెసిపీ అనేది, ఓకేనా. సో ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ మన ఎగ్ కూడా కుక్ అయిపోయింది. సో ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసేసుకొని ఒక్కసారి బాగా మళ్ళీ మిక్స్ చేసుకొని, వాటర్ యాడ్ చేసాం కాబట్టి మిక్స్ చేయాలి. మిక్స్ చేసుకొని ఇంకా లిడ్ పెట్టేయడమే. ఒక 2 to 3 whistles అయితే నేను పెట్టానండి. 3 విజిల్స్ పెడితే మొత్తం బాగా కుక్ అయిపోతుంది అనమాట. క్యాబేజ్ అయినా అలాగే ఇంకా మన ఎగ్ అయినా చాలా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోతుంది, చాలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇంకా పిల్లలు అయితే సాఫ్ట్గా ఉంటేనే ఇష్టపడతారండి, హాఫ్ బాయిల్డ్ అయితే అస్సలు ఇష్టపడరు అనమాట, అస్సలు తినరనమాట. ఇంకా అందుకని నేను ప్రాపర్గా అయితే కుక్ చేస్తాను.
సో ఇక్కడ చూడండి, విజిల్ అయితే పెట్టేశాను. ఇంకా విజిల్ పెట్టేసి ఇంకా ఇక్కడ 3 విజిల్స్, ఆఫ్టర్ 3 విజిల్స్ అయితే నేను చూపిస్తున్నాను. ఇందులో కనుక వాటర్ ఉంటే ఉన్నట్టు అనిపిస్తే మీకు మళ్ళీ గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లోనే పెట్టేయండి. వాటర్ అనేది మొత్తం ఇంకిపోతాయి. ఇంకా ఇక్కడ కొద్దిగా స్మోకీగా ఉంది కదా, చపాతీలు చేశాను అనమాట. దానివల్ల మొత్తం కిచెన్ మొత్తం స్మోక్ అయిపోయింది.